Hello all, welcome to the daily dish. ఈరోజు మనం చేయబోయే రెసిపీ గుత్తి వంకాయ. గుత్తి వంకాయని శుభ్రంగా కడుక్కొని 4 భాగాలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసి తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక బాణీ తీసుకొని దానిలో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని గుత్తి వంకాయలను వేసుకొని కలపాలి. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టాలి. ఇలా మెత్తబడిందో లేదో చూసుకొని మెత్తగా అయిన తర్వాత తీసుకొని ఒక బౌల్లోకి పక్కన పెట్టుకోవాలి. మసాలా కోసం ఇప్పుడు 2 స్పూన్ల పల్లీలు వేసుకొని వేయించుకొని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. తరువాత జీలకర్ర, శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకొని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. మిక్సీ గిన్నెలో 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ తరుగు వేసుకొని 2 స్పూన్ల కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో వాటర్ పోసుకుంటూ మెత్తగా చూపించిన విధంగా మెత్తగా చేసుకోవాలి. తర్వాత ఫ్రై చేసుకున్న బాణీలోనే ఆయిల్ 2 స్పూన్లు వేసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకొని పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ తరుగు వేసుకొని వేయించుకోవాలి. దాంట్లో పసుపు, మనం ఫ్రై చేసుకున్న పేస్టు వేసుకొని ఆయిల్లో నూనె పైకి తేలే వరకు వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత దాంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న గుత్తి వంకాయలను వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత మన గ్రేవీ కోసం మనము సరిపడ వాటర్ వేసుకొని చివరగా ధనియాల పొడి వేసుకుంటే మనకు గుత్తి వంకాయ రెడీ అవుతుంది. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. Thank you for watching my videos.